రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని మండల బీసీ నాయకులు పాత బస్టాండ్లోని వివేకానంద విగ్రహం దగ్గర ఐక్యత ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనే లక్ష్యంగా రేపు తెలంగాణ రాష్ట్ర బంద్కు అందరూ సహకరించాలని కోరుతూ బీసీ రిజర్వేషన్ల కొరకు బీసీ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చాయని, గ్రామీణ స్థాయిలో బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులు, బీసీ ప్రజలు ఒక్కతాటిపైకి వచ్చి మన హక్కుల కొరకు పోరాడే మంచి తరుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా మాజీ అధ్యక్షుడు కొండా యాదగిరి గౌడ్, జాతీయ బీసీ సంఘం యువజన కార్యదర్శి ఈడుగురాళ్ల సురేష్ గౌడ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం యూత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శీలం స్వామి, జేఏసీ నాయకులు గీస భిక్షపతి, పారిపల్లి శ్రీనివాస్, తోట ధర్మేందర్, పల్లె సత్యం, యాగండ్ల మల్లేష్, గీష శంకర్, బీసీ సంఘాల మండల అధ్యక్షులు శీల ప్రసాద్, పుల్లూరి శ్రీనివాస్, వివిధ సంఘాల అధ్యక్షులు పిట్ల విఠల్, రామ్ గోపాల్, పుల్లూరు రవి, కొమరయ్య, పూస బాలయ్య, స్వామి, రాజేశం తదితరులు పాల్గొన్నారు.
యావత్ తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం ఒక మంచి శుభ పరిణామం. ఈరోజు తెలంగాణలో ఏదైతే దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఈరోజు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు బీసీ సంఘాలన్నీ కూడా ఒక్కతాటికి వచ్చి ఈరోజు బీసీ జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఇది మంచి పరిణామం అని చెప్పి అందరం హర్షిస్తూ ఉన్నాం. ఈ యొక్క శుభ పరిణామాన్ని బీసీలందరం కూడా ప్రజల్లోకి తీసుకుపోదాం. మనమందరం కలిసికట్టుగా ఉండి మనకు కావలసినటువంటి హక్కుల కొరకు మనం పోరాటం చేస్తాం. మనము దాదాపు యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలము ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు పోరాడుతూ ఉన్నాం. ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, చట్టసభలలో నలభై రెండు శాతం అమలు రిజర్వేషన్ అమలు కావాలి. అట్లయితే విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో అవకాశాలు వస్తాయి. కాబట్టి తద్వారా బీసీలంతా కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ఎదిగి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.